హలో అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడూ ఒకేలాంటి స్వీట్ కాకుండా సింపుల్గా తయారు చేసుకొని ఇమీడియట్గా తినే స్వీట్ తయారు చేస్తున్నాను. ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఒక యాలకు వేసి మెత్తని పౌడర్ తయారు చేసుకోవాలి. రైస్ శుభ్రంగా కడిగి నీళ్ళు వేసి కడిగి పక్కకు పెట్టుకొని రైస్ తయారు చేసుకోవాలి. ఒక కప్పు బెల్లము నీళ్ళతో కడిగి నీళ్ళు తీసివేసి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక కప్పు నీళ్ళు వేసుకొని అందులో బెల్లం వేసి కరిగించుకోవాలి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ స్వీట్ని ఈరోజు నేను తయారు చేస్తున్నాను. ఇలా బెల్లం మొత్తం కరిగాక జీడిపప్పు, కిస్మిస్లు, బాదమ్స్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఈ కొబ్బరి పౌడర్ని ఇందులో వేసి కొంచెం మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాను. ఒక నలుగురికి సరిపోను ఈ స్వీట్ను నేను తయారు చేస్తున్నాను. ఈ స్పూన్తో ఫోర్ స్పూన్స్ రైస్ వేసుకున్నాను. ఇది మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల పెసరపప్పు వేసుకున్నాను. ఫస్ట్ నీళ్ళు వేసి నాననిచ్చి ఒక గంట సేపు తర్వాత ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇది ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. దీనిపై ఒక మూత వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం దగ్గరికి వచ్చి కుక్ అయ్యాక సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈరోజు ఈ స్వీట్ని తయారు చేశాను. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇందులో పాలు, నెయ్యి ఏమీ వేయకుండా చక్కగా ఇంట్లో ఉండే వాటితో ఇలా నేను తయారు చేశాను. జీడిపప్పులు, కిస్మిస్లు ఇలా నేను వేసి సర్వ్ చేశాను. అప్పుడప్పుడు ఇలా కొబ్బరితో తయారు చేసుకున్న స్వీట్ తినడం వల్ల మనకు చాలా ఎనర్జీగా ఉంటాము, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది.